7 habits of highly effective పీపుల్‌లో first principle ఏంటంటే బీ ప్రొయాక్టివ్. ఇదే పుస్తకాన్ని యండమూరి వీరేంద్రనాథ్ గారు విజయానికి 5 మెట్ల పేరుతో రాశారు. 7 అలవాట్లలో మొట్టమొదటి అలవాటు ఏంటంటే be proactive. What is the proactive? What is the reactive? సాధారణంగా positive thinking, positive thinking, negative thinking ఇవలా అంటారు. చాలా సంవత్సరాలుగా వస్తున్నది. తర్వాత వచ్చింది పాసిబిలిటీ థింకింగ్. తర్వాత వచ్చింది ఈ పుస్తకం వచ్చింది, కొవే రాసిన పుస్తకం వచ్చిన తర్వాత ప్రో యాక్టివ్ థింకింగ్. ప్రో యాక్టివ్ అంటే ఒక సమస్య వచ్చింది, నాకు అన్ని కష్టాలు వచ్చినాయి, అన్ని బాధలు వచ్చినప్పుడు be positive, be positive, be positive అనుకుంటే that is positive thinking. అలా కాకుండా ఒక సమస్య వచ్చింది, ఈ సమస్య చూసే కోణాన్ని మారిస్తే ప్రతి సమస్య ఒక సక్సెస్గా మార్చుకోవచ్చు, ప్రతి ప్రాబ్లము ఒక ప్రోగ్రెస్గా మార్చుకో. ప్రో యాక్టివ్. రియాక్టివ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మరి ఏదైనా అన్నారనుకోండి, ఇమీడియట్గా కోపం, బాధ, దుఃఖం ఏదో ఒకటి ఒక బిహేవియర్లో వచ్చేసి ఇబ్బంది పెడితే that is a reactive. Reaction కాదు, రెస్పాన్స్ కావాలి. ఏదన్నా జరిగినప్పుడు నువ్వు స్పందించాలి. రియాక్టివ్ అంటే ఇమీడియట్గా కోపం, ఇమీడియట్గా దుఃఖం, ఇమీడియట్గా బాధ, ఇమీడియట్గా నెగిటివ్ థింకింగ్, ఇమీడియట్గా ఫ్రస్ట్రేషన్, యాంగ్జైటీ వచ్చేది that is the reactive. అలా కాకుండా రెస్పాండ్ అవ్వాలి. ఎవరైనా ఏదైనా అన్నప్పుడు ఓకే వాళ్ళు అన్నారు, నేనేం చేయాలి, ఒక కష్టం వచ్చింది, వచ్చింది, ఇప్పుడు నేనేం చేయాలి, that is the response. Reactive అంటే దానికి విపరీతంగా బాధపడడమో, భయపడడమో, కోపడమో, ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే that is the reaction. మరి ప్రోయాక్టివ్ అంటే ఏంటి? ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి అన్ని విధాలుగా ఆలోచించి అది చూసే దృష్టిని మార్చుకోగలిగితే ప్రో యాక్టివ్. ఒక కెరటం వచ్చింది, ఆ కెరటం వస్తే వెనక్కి పారిపోయి వస్తే అది భయంతో వచ్చింది. అది ఒక కెరటం వల్ల 30 అడుగులు మనం ఈదకుండా వెళ్ళవచ్చు. కెరటం మిమ్మల్ని ఎలా తీసుకెళ్ళి అలా పాడేస్తుంది. That is the proactive. పాలు విరిగిపోయినాయి, పాడవేస్తే రియాక్టివ్. విరిగిపోయిన పాలుని పాలక్ పన్నీర్, రసమలై, దూద్ పేట చేసుకుంటే proactive. You can strongest test weakest point అంటారు. నువ్వు నీ బలహీనత దగ్గర బలంగా మారడానికి తగినట్టుగా ఒక అద్భుతమైన టూల్స్ ఇచ్చేది ప్రొయాక్టివ్ థింకింగ్. బలహీనత బలహీనత కాదు, బలహీనతను కూడా బలంగా మార్చుకోవడానికి శక్తియుక్తులు ఇస్తుంది. సమస్యను సమస్యగా చూడొద్దు, నీకు సక్సెస్ ఇవ్వడానికి ఒక చిన్న టెస్ట్ పెట్టింది. ప్రాబ్లంను ప్రాబ్లంగా చూడొద్దు, ప్రాబ్లం వెనకాల ప్రోగ్రెస్ ఉంది. ఈ ఆలోచన విధానాన్ని మార్చుకోగలిగితే ప్రతి కష్టం నీకు సుఖాన్ని ఇచ్చిపోతుంది, ప్రతి సమస్య ఒక సక్సెస్ ఇచ్చిపోతుంది. ఇటువంటి మంచి content grow healthy wealthy wise అనే యాప్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. బై.